ఈ పోడు వల్ల సావన్న చనిపోయిందంటే ఎవరు నమ్ముతారు కనుక? నిన్నెవరు నమ్ముతలేర్రా. కడకిల్లు వాడికి రాలేదనుకున్నవార కడక, అడవి ఇల్లు కట్టుకున్నవారా. నా కొడుకు బతకాలని నీ చిన్న బాబులు కూడా రా, నీ పెద్ద బాబులు నీ మీద ప్రేమ కట్టుకున్నారా కొడక.
అయ్యో
నా కొడక, ఎవరి దీపం పెట్టినవురా? నా కొడక, నీ అల్ల చూసేదానికి వచ్చనా? నా కొడుక, అల్ల ఏ పండుగ వత్తవాని, ఏ దారి వత్తవాని కొడుకు, ఏ దారి అన్నవురా కొడుకు? నీ నెత్తి మీద బరువు ఎవరి ఎవరి నెత్తి మీద పెట్టిపోతున్నావు రా అయ్యా. ఒరే కొడక సావన్నా, నా కొడక సావన్నా, నీ తర్వాత కాడ నీ పిల్లలు ఎత్తున్నారు. వాళ్ళకేమి చెప్పినవురా? నువ్వు ఇంతమంది పలుగరా నా కొడక, నీ మాట దొరకదురా, నీ రూపు దొరకదు నా కొడక సావన్నా. నేనెళ్ళిపోతున్నా. ఓ అమ్మా, నేనెళ్ళిపోతున్నా నేను. ఓ నానా, దేవుడు రూపాయరాలే. ఓ అమ్మా, పాపకారి దేవుడైనా ఓ నానా.
పాపకారి దేవుడైనా
ఒరి కొడకా సావన్నా, నీ కడుపులో పుట్టిన నీ బిడ్డలు, నీ చిన్న బాబు బిడ్డలు, నీ అన్నదమ్ముల బిడ్డలు, మా చిన్న నాన్న కనబడతలేడు, చిన్న బాబు కనబడతలేడు, మా బాబు కనబ నీ బిడ్డలు ఎడుతున్నాడా?
నీ బిడ్డలు ఎత్తున్నారమ్మా ఓ సవనా,
పాపకారి దేవుడైనా ఓ నానా,
పాపకారి దేవుడైనా ఓ నానా.
నా కొడక నువ్వు ఇంకేం చూడలేదు రా కొడుకు. ఓరి కొడక, నువ్వు అయిపాడ ఎల్లరా కొడక, నువ్వు సుఖపాడ ఎల్లరా కొడక. నువ్వు ఎవరికే చెప్పిరా కొడుకు, నీకు ఆకలైతే లేదారా కొడక, నీకు అన్నం పెడతారా రా కొడక అని నీ అయ్యవ వెళ్తున్నారు, నీ చిన్న బాబులు వెళ్తున్నారు. నీకు లగ్గమైతుందో పక్క పంటలు ఎంతో మంది అయ్యో స్వామి కనబడతలేడా అని అడుగుతున్నారా నా కొడక.
ఓరి కొడక నీ ఇంటి ముంగట ఎంతో మంది కూర్చున్నారు. గాయాల ఇంటి ముంగట, సావన్న ఇంటి ముంగట ఏ మంది కూర్చున్నారు? ఏం పండుగ అంటే నీ ఇంటి పండుగ అని చెప్పు అన్నవారా, నీ ఇంటి లగ్గవాని చెప్పు అన్నవారా స్వామి?
అయ్యో
ఇయ్యల్లా ఈ రోజు రాది నీకు బాకీ లేదా? ఎవరి ముఖం చూసి స్వామిది లగ్గవాని చెప్పు అన్నవా, లేకపోతే స్వామి తోడ పుట్టినోళ్ళది పెళ్ళి అని చెప్పు అన్నవారా? అయ్యా ఓరి తమ్ముడా, నీ అన్నదమ్ములు నీకు నీ తమ్ముడు శ్రీకాంత్ అడుగుతున్నాడు. నీ తమ్మునికేమి చెప్పినవు? పాపకారి దేవుడు పాపకోని వెళ్ళిపాయనా దేవుడా. అవ్వలారా, అందుకే బ్రహ్మదేవుడు డోలి కింది రాత దొంగ రాత రాసినట్టు గోడకు రాసిన రాత పోతుంది అని అవ్వా తలకు రాసిన రాత కడిగిన పోదు తుడిచిన పోదంటారమ్మా. ఎక్కడ పోతివిరా ఒరి తమ్ముడా అన్నా నీ అన్నదమ్ములు నీ అక్క ఎల్లలు నిన్నడుగుతుందరురా. సావన్ వెళ్ళిపోయిన.